హాయ్ ఫ్రెండ్స్, ఇది రాజుల తాళ్ళవలసలో హార్మోని టౌన్ వెంచర్లో రెండు వందల యాభై ఒక్క గజాలు మనకి సేల్కి వచ్చిందండి. ఇది full residential ఏరియా, చాలా డిమాండ్ ఉన్న ఏరియా అండి రాజుల తాళ్ళవలస అంటే. ప్రజెంట్ ఇవన్నీ ఉడా వెంచర్స్, అన్నీ ఫార్టీ ఫీట్ రోడ్స్తో, ఎక్సలెంట్ ప్లాంటేషన్ డెవలప్మెంట్స్తో అన్నీ రెసిడెన్షియల్గా హౌసెస్ కన్స్ట్రక్షన్ అయ్యి ఉంటాయండి. ఇక్కడ అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ అయ్యింది. అపార్ట్మెంట్కి దగ్గరలోనే మనకి రెండు వందల యాభై గజాలు సేల్కి ఉందండి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. చూసారు కదా, అంతా రెసిడెన్షియల్ అండి. దీని తర్వాత కూడా వేరే రెసిడెన్షియల్ వెంచర్ ఉంది, దాంట్లో ఒక థర్టీ హౌసెస్ పైనే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది రైట్ టైం అండి. ఎవరైనా రెసిడెన్షియల్గా కావాలనుకున్న వాళ్ళు ఈ ప్లాట్ తీసుకోవచ్చండి. రెండు వందల యాభై గజాలు మంచి మెజర్మెంట్తో మీకు సేల్కి ఉందండి. స్పాట్ రిజిస్ట్రేషన్, స్పాట్లో హౌస్ కట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ దగ్గరలోనే ఇంకా హౌసెస్, చుట్టుపక్కల వెంచర్స్లు అన్నీ హౌసెస్ అయిపోయాయండి. ఈ రోడ్లోనే మనకి ప్లాట్ ఉంది. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Please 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 subscribe my channel. Me support చాలా వాల్యుబుల్ సపోర్ట్ అండి మీది. చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్కి ఆపోజిట్లోనే మన సైట్ వెస్ట్ ఫేసింగ్ ఉందండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే కాల్ చేయండి. ఇది వైజాగ్ నుంచి ఒక ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ వస్తుందండి. హైవే నుంచి వన్ కేఎం డిస్టెన్స్ వస్తుందండి. Thank you, thank you very much.